సురణ లేడా? ముంబై పోయిండా? JAGTIAL JAGTIAL జిల్లా కేంద్రంగా ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందులోనూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ వారంలో నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత నుండి ఈ పార్టీ జెండా అని ఫిరాయింపులని రకరకాలుగా మాట్లాడుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవై నాలుగు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని మంత్రులు సలహాదారులతో కలవడం, కలిసి JAGTIAL ప్రాంతానికి నిధులు అధిక మొత్తం కావాలని కోరడం, వారు కూడా ప్రభుత్వంతో మంచిగా కలిసి పనిచేయాలంటే తప్పకుండా కలిసి పనిచేస్తామని చెప్పడంతో వారుకి నేను శాలువతోటి సత్కరించడం, వారు కూడా నన్ను శాలువతోటి సత్కరించడం జరిగింది. అది మీడియాలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు రావడం, ప్రింట్ ఎలక్ట్రానిక్ సోషల్ మీడియాలో. తెల్లారి పొద్దున్నే BRS పార్టీ జిల్లా అధ్యక్షుడు మిగతా వారు నా మీద రకరకాలుగా మీరు అందరూ కూడా చూసిండ్రు. ఇది కాకుండా మరి నేను అన్నమాట ప్రకారం అసంపూర్తిగా ఉన్న నూకపల్లిలోని ఇండ్లు అసలు గర్ఖానా ఘాట్ఖానట JAGTIAL కాదు, నూకపల్లి కాదు, ఎవరు పట్టించుకోలే. అట్లాంటి దాన్ని జగిత్యాలలో కలపడము, దానికి తోడుగా ముప్పై నాలుగు కోట్ల రూపాయలు తెచ్చి నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంకులు, డ్రైనేజ్ వ్యవస్థ చేస్తే ఇప్పుడు దాదాపు ఒక వెయ్యి కుటుంబాల వరకు అక్కడ ఉంటున్నాయి. దాదాపు ఐదు వేల కుటుంబాలు పోవాలి, ఇంకా కొంత చేయాల్సింది ఉంది. మరి అదేవిధంగా JAGTIAL పట్టణానికి సంబంధించిన నిధులు గత ప్రభుత్వంలో మంజూరు ఇచ్చిన కానీ పనులు మొదలు కాలే. కాంట్రాక్టర్లు పాత బిల్లులే రాలేదని చెప్పి మొదలుపెట్టిన సందర్భంలో మళ్ళీ కాంట్రాక్టర్లకు భరోసా ఇచ్చి నిధులు మంజూరు చేయించి నిధులు మంజూరు చేయించి కాంట్రాక్టర్ బిల్లు ఇస్తే JAGTIAL ఒక్క JAGTIAL టౌన్లోనే డబుల్ బెడ్రూమ్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, దాదాపు నలభై నుంచి యాభై కోట్లు, రాయికల్ ఒక పట్టణానికి ఒక పదమూడు కోట్లు, వివిధ గ్రామాలలో సర్పంచులు వాళ్ళందరూ చేసిన పనులు, కుల సంఘాలై, మస్జిద్లై దాదాపు ఇరవై మస్జిద్లకు ఒక కోటి రూపాయలు తీసుకొచ్చి ఇచ్చినాం. టెంపుల్లో కూడా ఈ రకంగా ఎస్డిఎఫ్ ఇవన్నీ కూడా నిధులు తీసుకొచ్చిన తర్వాత JAGTIAL పట్టణంలో ఇవాళ యాభై వార్డులలో ఏ వార్డుకు పోయినా పనులు జరుగుతున్నాయి. రాయికల్ మున్సిపాలిటీ పరిధిలో చూస్తే ఎక్కడికి పోయినా పనులు జరిగినాయి, ఇంకా జరిగేటివి ఉన్నాయి. ప్రతి గ్రామ గ్రామాన కూడా ఈజీఎస్లో కావచ్చు, ఎస్సీ సప్లైన్ కావచ్చు, వివిధ మార్గాల ద్వారా దాదాపు అన్ని గ్రామాలకు కూడా నిధులు తెచ్చినాం. JAGTIAL పట్టణానికి వచ్చిన నిధులు నాకు తెలిసి ఈ ఉమ్మడి జిల్లాలో ఏ పట్టణానికి కూడా రాలే. ప్రజలు అభివృద్ధి కోరుకుంటారు, ప్రజలు అభివృద్ధి కోరుకుంటారు. ఇక్కడ చూసినా కనబడతా ఉన్నది. ప్రజలు హత్య రాజకీయాలు కోరుకోరు. JAGTIAL ప్రజలు ముఖ్యంగా అభివృద్ధి కోరుకుంటారు కానీ హత్య రాజకీయాలు కోరుకోరు. కొందరు మాట్లాడినట్టు తలలు నరికేస్తామని చెప్పి అనడం అనేది ఏ రాజ్యాంగంలో లేదు, ఆర్టికల్ నైన్టీన్లో లేదు మాట్లాడేది. ఆర్టికల్ ట్వంటీ వన్లో జీవించాక అందరికీ ఉంటుంది. ఇక అంబేద్కర్ గారు చెప్పింది, నేను వకీలు కాకపోయినా అడ్వకేట్లతో సంబంధాలని మాట్లాడచ్చు, కానీ అవన్నీ మాట్లాడకుండా క్లుప్తంగా చెప్తా ఉన్నా. సో అలాంటి మాటలు హింసను ప్రేరేపిస్తాయి. రేపు యువత కూడా అట్లాంటి అన్నీ కూడా ప్రేరేపించే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో అలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి నేను మనవి చేసుకుంటూ, మరి కొన్ని విషయాల్లో JAGTIAL ప్రజలకు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టుడు కాదు, పనులు చేయాలని చెప్పి నా భావన. పదే పదే ప్రెస్ మీట్లు కాదు, పనులు కోరుకుంటారు. అందుకని నేను ప్రెస్ మీట్లు ఎక్కువ పెడతలేను. చాలామంది ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇక ఆడికెళ్ళి వస్తారు తండ్రి కొడుకులు ఇద్దరు, ఇక వాళ్ళంతా గొప్పలు ఎవరు లేనట్టు మాట్లాడతారు. తండ్రి ఎడికెళ్ళి వచ్చిండయా నాకు తెలియదా, నేను మెట్పల్లిలో ప్రాక్టీస్ చేసిన కోరుట్ల కొన్ని రోజులు కాంగ్రెస్కి తిరుగుతుండే, పోనీ ఆ సభ్యత్వం ఉందో లేదో తెలియదు. తొంభై ఆరులో పార్లమెంట్కి ఇండిపెండెంట్ అభ్యర్థికి ఆఫీస్ పెట్టి పనిచేసారు. మెట్పల్లిలో ఎవరైనా చెప్తారు. తొంభై ఏళ్ళ తెలుగుదేశం పార్టీ జెండా మోసిండు అన్న టికెట్ తెచ్చుకున్నాడు, ఇచ్చిర్రు. మరో కాంట్రాక్టర్ కావచ్చు, పైసలే కావచ్చు, ఇంకేదో ఇచ్చిర్రు, ఓడిపోయాడు. అడుగుతున్న జెండా మోసిన టికెట్లు అంటారు కదా, మాట్లాడుతున్నారు కదా. తెలుగుదేశం జెండా ఎన్నిసార్లు మోసారు కల్వకుంట్ల విద్యాసాగరరావు గారు? మాకు తెలియదా? కోరుట్ల మెట్పల్లి ప్రజలకు తెలియదా? MLA టికెట్ ఇచ్చి ఓడిపోయారు. తర్వాత జెడ్పీటీసీ అయినారు. చంద్రబాబు నాయుడు గారు వారికి ఇంజనీరింగ్ కాలేజీ ఇచ్చారు. యువతకు అక్కడ మంచిగా విద్య వస్తుంది, ఉద్యోగాలు వస్తాయంటే అది నక్సలైట్లు వేల్చిర్రా వీళ్ళు వేల్చుకున్నారో తెలియదు, కానీ హైదరాబాద్ షిఫ్ట్ చేసుకున్నారు. హైదరాబాద్లో షిఫ్ట్ చేసుకొని ఇలా డబ్బులు సంపాదించుకొని ఇవన్నీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక మాట్లాడితే కొడుకు అయితే ఇక నా అంత ధనవంతుడు లేడంటాడు. ఓకే, ఇవాళ ధనవంతుడు అయ్యిండు కావచ్చు, ధనం అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. మస్తు మందిని చూసినాం, పెద్ద పెద్ద గడీలు పోయినాయి, పెద్ద పెద్ద నవాబులు వేరు, పెద్ద పెద్ద సేట్లు వేరు, కిందోడు మీదకి అవుతాడు. అహంకారం పనికిరాదు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి మాట్లాడేటప్పుడు.
ఇవాళ మనం చేసే పనులు JAGTIAL ప్రజలు చూస్తున్నారు. మొన్న ఏదో ఇంగ్లీష్లో రెండు పదాలు అన్నాడు, పనికిరావు అన్నట్టు. నేను పనికొస్తానా లేదా చూస్తున్నారు కదా ప్రజలు, ఏమేం పనులు చేస్తున్నా అని. కోరుట్లలో ఎన్ని పనులు చేసినావో చెప్పు. ఉన్న షుగర్ ఫ్యాక్టరీ వీళ్ళు తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు అమ్మిర్రు, ఇప్పుడు ఆయనతో మూతపడ్డది MLA అయినాక. ఉన్న షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డది. మరి అదే జగిత్యాల్లో కోరుట్ల మెట్పల్లిలో ఎందుకు కట్టలేదు మీరు డబుల్ బెడ్రూమ్? పెద్ద కాంట్రాక్టర్ కదా, ఎందుకు కట్టలేదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు? ఇవాళ కట్టిన ఇచ్చిండ్రు అంటారు. వాస్తవేనాయా? ఎస్ కాంగ్రెసా జే కాంగ్రెస్ అంటారు. కాంగ్రెస్ కాలంలో సీనియర్ నాయకుడు వారి ఆధ్వర్యంలో స్థల సేకరణ జరిగింది. ఇక స్థల సేకరణ అక్కడ ఎందుకు పెట్టిందంటే వాళ్ళు అంటారు లక్ష రూపాయలకు కొని ఐదు లక్షలు ప్రభుత్వం దగ్గర తీసుకున్నారంటారు, రెండు లక్షలకు కొని ఐదు లక్షలు అంటారు, లేవ మొత్తానికి ఐదు లక్షల రెండు లక్షల అలా ఓదార్చుకోలే. కానీ స్థల సేకరణ జరిగి నాలుగు వేల ఇండ్లు మొదలుపెట్టి ఆగిపోయినాయి. మరి తొమ్మిదికెళ్ళి పద్నాలుగు దానిక ప్రతిరోజు నేను విమర్శించే వాళ్ళని వీళ్ళు ఇద్దరు అడుగుతున్నారు. ఎందుకంటే వీళ్ళు వాళ్ళు ఫోన్లలో మాట్లాడుకుంటారు, ఇక్కడ కాంగ్రెస్ అక్కడ BRS మెట్పల్లి. నేను అడుగుతున్నా, రెండు వేల తొమ్మిదికి వెళ్ళి పద్నాలుగు దానిక కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నాలుగు వేల ఇండ్లల్లో ఒక నాలుగు వందల ఇండ్లన్నా మనం ఎందుకు పూర్తి చేయలేదు? మీరు పూర్తి చేయకపోయేపటికే కదా. అప్పుడు నేను ఓడిపోయిన తర్వాత నాకు ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఆ జాగా వ్యవహారం నాకు కొంత తెలుసు. రావణపేట నూకపల్లితో నాకు సంబంధాలు ఉన్నాయి. మొన్న కూడా ఇటుకల పోతే ఆ జాగలు పోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు అమెరికాకి వచ్చి మాట్లాడుతుండ్రు, రెడ్డిస్ పిల్లలు మా జాగ పోయింది అని. సో దాని విషయానికి నేను పోకుండా, వ్యక్తిగత విషయాలకు నేను పోకుండా, మరి ఎందుకు కట్టలేదు తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆలోచించాలి అప్పుడు. మరి ఇదే తండ్రి కొడుకులు చాలా పెద్దవాళ్ళు, కోటీశ్వర్లు, కాంట్రాక్టర్లు, రాజకీయ అనుభవం ఉంది, ఇప్పుడు బాగా సంపాదించారు. అంతకుముందే నాకంటే ఎక్కువ లేకుండే కానీ ఈ తరంలో సంపాదించారు. కాదనం, కాలేజీలు ఉన్నాయి కాదనం, ఫామ్ హౌజులు ఉన్నాయి కాదనం. మరి నువ్వు ఎందుకు కట్టలే కోరుట్ల మెట్పల్లి కాడా? కేసీఆర్ ఇచ్చినట్టు. అవును, కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి మీరే ఫ్రెండ్ కదా, మీరెందుకు కట్టలే? వీళ్ళు మాట్లాడితే ఏం చెప్తామండి? కోరుట్ల మెట్పల్లి ప్రజలకు తెలియదా? తెలుగుదేశం తెలుగుదేశంలోకి వెళ్ళి ఇన్ని వేసుకొని ఇంజనీరింగ్ కాలేజు అన్నీ వేసుకొని ఆర్టీసీ జోనల్ CHAIRMAN పదవి వేసుకొని టీఆర్ఎస్లోకి వచ్చారు. టీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్కు ఓటేస్తే కేసీఆర్ గారు సస్పెండ్ చేసే విషయం అందరికీ తెలుసు కదా. మరి తండ్రిని సస్పెండ్ చేసేది కొడుకు తెలియకుండా ఉంటుందా? కొడుకు కూడా కేటీఆర్ గారికి ఫ్రెండ్ అని చెప్తారు కదా. మీరు ఫస్ట్ చక్కగా ఉన్నాక మమ్మల్ని మాట్లాడాలి. అట్లనే పక్కా కూర్చున్న వాళ్ళు కూడా మరి ఎవరి నాయకత్వంలో మీరు జిల్లా అధ్యక్షులు పనిచేస్తున్నారు, మరి అక్కడనే చక్కగా లేదు కాబట్టి మీరు కూడా కొంచెం ఓపిక పట్టి మాట్లాడాలి, ఏం జరుగుతుంది అనేది. అతి నీతులు మాట్లాడద్దు. నన్ను ప్రశ్నించే ముందు, నన్ను అనే ముందు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయాలి. ఇవాళ ఇక్కడ సీనియర్ నాయకులు మాట్లాడతారు, నరికేత్తాం, జెండా పట్టినకి ఎత్తాం, ఎన్ని రోజులు తెలుగుదేశం జెండా పట్టిందని చెప్పి ఆనాడు ఎనభై మూడులో తెలుగుదేశం టికెట్ తెచ్చుకున్నాను. నేను అడుగుతున్నా, ఒక బీసీ నాయకుడు రాజేశం గౌడ్ గారు పార్టీ పెట్టినాడు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడై దోస్తాన్ని పరిచయం చేస్తే వా JAGTIAL టికెట్ మరి ఎన్ని రోజులు మోసినా తెచ్చుకున్నారు? అప్పటికప్పుడు తెచ్చుకున్నమాట వాస్తవం కాదా? మర్చిపోయినరా ప్రజలు? మర్చిపోతారా? పోని తెచ్చుకున్నారు. అందులో ఎన్టీ రామారావును దించేసి నాయన భాస్కరరావుతో కలిసి మళ్ళీ ఆ తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ టికెట్ తీసుకున్నారు. కాంగ్రెస్ టికెట్ జెండా ఎన్ని నెలలు మోసారు? మా భూషణ్ వాళ్ళకి తెలియదా? గతంలో రత్నాకర్రావు గారు ఇక్కడ ఇన్ఛార్జ్, సమితి ప్రెసిడెంట్, MLA పోటీ చేసి ఓడిపోయాడు. చెప్పా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో ఏరలేదా? రత్నాకర్రావు గారికి చెప్పే చేరిండ్రా? అటెనక టికెట్ తీసుకోలేదా? ఇవన్నీ JAGTIAL ప్రజలకు తెలివై అనుకుంటారా? కానీ పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఒకసారి నాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపియండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న కూడా నిర్మల్ సభలో కోరారు, అంతకుముందు హుస్నాబాద్లో కోరారు. నేను కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను కాబట్టి రేపటి నాడు కొంతమంది జెండా మోయని వాళ్ళకు కూడా టికెట్లు ఇస్తారు. ఆనాడు మీరు తెలుగుదేశం నుంచి రెండు వేల పద్నాలుగులో ఆరుగురికి జెండా మోయని వాళ్ళకు కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదా? అప్పుడు మర్చిపోయినరా? జెండా కాంగ్రెస్ జెండా మోయని వాళ్ళకు, తెలుగుదేశంలో క్రియాశీలకంగా ఉన్న వాళ్ళకు కాంగ్రెస్ టికెట్లు ఇచ్చిండ్రా లేదా? అంటే మీరు ఇస్తే అంత కరెక్ట్, ఇంకోళ్ళు చేస్తే ఇన్కరెక్టా? మీరు చేస్తే సక్రమం, ఇంకోళ్ళు చేస్తే అక్రమం, తప్పు. మీరు చేస్తే ఒప్పు, ఇంకోళ్ళు చేస్తే తప్పు. ఇదేనా? అందుకోసము ఆ కాలంలో చాలా నిజాయితీగా ఉన్నప్పుడు అప్పుడు మాట్లాడితే ఒక లెక్క. ఒకనాడు కాంగ్రెస్ పార్టీలో ప్రముఖ పాత్ర పోసినప్పుడు టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. ఇప్పుడు నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఎంత లొల్లి చేసిరో అందులో ఒక పది పైసలని చేసినారే. కొన్ని బాగా పాత విడిచిపెడదాం. తెలుగుదేశం పార్టీలో గెలిచిన శ్రీనివాస్ యాదవ్ గారు టీఆర్ఎస్ పార్టీలో చేరి చేరినరో లేదో తెలియదు, చేరలేదు, మంత్రి పదవి ఇచ్చిండ్రు. అప్పుడు వీరు అసెంబ్లీలో నేను ఓడిపోయినా. ఎన్నడన్నా అసెంబ్లీలో ఇంట్లో ఐదు శాతం అయినా మాట్లాడినరా? మాట్లాడినరా అని అడుగుతున్నా. వైఎస్ఆర్సీపీ తీసుకుండ్రి, బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళని తీసుకుండ్రి. తర్వాత ఎమ్మెల్సీ అయిన తర్వాత ఎమ్మెల్సీ అవడానికి అప్పుడు వీరి మీద పోటీ పెట్టలే టీఆర్ఎస్ పార్టీ. పై లెవెల్ ఏం జరిగిందో లేదో చంద్రశేఖర్ గౌడ్ గారిని పోటీ చేయమన్నారు, బీఫామ్ ఇవ్వలేదు, గెలిచినారు. ఓకే, గెలిచి ఆ కౌన్సిల్ ఉన్నారు కాంగ్రెస్ సభ్యునిగా. మరి పోయిన టర్మ్లో కూడా ఎనభై ఎనిమిది సీట్లు టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత పద్దెనిమిది మంది కాంగ్రెస్ గెలిస్తే సబితమ్మ కావచ్చు, వనమా వెంకటేశ్వరరావు కావచ్చు, హర్షవర్ధన్ రెడ్డి కావచ్చు, సుధీర్ రెడ్డి, ఇంకా చాలామందిని టీఆర్ఎస్ పార్టీలోకి తీసుకున్నారు, మంత్రి పదవులు ఇచ్చారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలే? అడగాల్సి అడగతుండే కదా, ఏం సబితమ్మ నువ్వు ఇంట్లో గెలిచినావు అలా మంత్రి పదవి ఎట్లా ఇచ్చినా కౌన్సిల్ని అడగతుండే కదా, బయట కాదు. బయట ఇంత రచ్చేందుకు కౌన్సిల్ని అది చట్టవిరుద్ధం కాదని అడగతుండే కదా. ఒక దళితుడు భట్టి విక్రమార్క గారు లీడర్ ఆఫ్ the opposition అవుతుండే, క్యాబినెట్ హోదా ఉండేది. ఈ వీళ్ళందరూ అటు పోగుట్ల లీడర్ ఆఫ్ the opposition పోయింది, ప్రతిపక్ష హోదా పోయింది. ఎట్లయితే ఇప్పుడు కేసీఆర్ గారికి ఉన్నదో ఆ హోదా భట్టి విక్రమార్క గారికి ఉండేది, అలాంటి హోదా పోయింది. మరి ఏమన్నా మాట్లాడినరా? ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి చాలా మాట్లాడుతుంటారు కదా, అన్ని కులాల పక్షాన అన్ని వర్గాల పక్షాన మాట్లాడినరా ఏమన్నా? కాబట్టి ఇలా మాట్లాడని వాళ్ళు, లేకపోతే వాళ్ళ పక్కన కూర్చుని ఇప్పుడు కొత్త నాయకులు వాళ్ళు ఇంకా పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒప్పుకుంటున్నారు. కానీ అవన్నీ ప్రోత్సహించిన వాళ్ళు మారిన వాళ్ళతో కూర్చొని వాళ్ళు కూడా మాట్లాడితే ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు. భారతీయ జనతా పార్టీ దేశంలో ఎన్ని రాష్ట్రాలలో ప్రభుత్వాలు పడగొట్టింది, ప్రభుత్వాలని. కాబట్టి ఈ పార్టీలు మారడము, వీటి మీద ఒక దాంట్లో గెలిచి ఇంకో ప్రభుత్వంతో పనిచేస్తే ప్రశ్నించే నైతిక హక్కు అయితే లేదు. చట్టానికి ఉన్నది, ఆ చట్టానికి జవాబు చెప్తా, అది కూడా నేను ముందే చెప్పేస్తున్నా. నా విషయంలో కొందరు అంటున్నారు ఏది అనేది, నేను ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు వేసిన పిటిషన్ స్పీకర్ పరిధిలో ఉంది, సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. అది ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటా. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. JAGTIAL నియోజకవర్గ అభివృద్ధికి, JAGTIAL జిల్లా కేంద్రంలో ఎన్నో విషయాల అభివృద్ధికి, పట్టణ అభివృద్ధికి అత్యధిక నిధులు ఇచ్చింది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఓట్లేయమని చెప్పి ప్రజలకు చెప్తా.